పరధనంపై కన్ను వేసిన వారిని, పరకాంతలను అపహరించే వాళ్ళని, వాహనంపై భోజనం చేసేవాడు. వాహనంపై భోజనము, వాహనంలో ప్రయాణం చేస్తూ భోజనం చేయకూడదు. వాహనం కదులుతూ ఉంటుంది, చాలామంది భోజనం చేస్తూ ఉంటారు, అలా చేయకూడదు. కదిలే వాహనంలో భోజనం చేయకూడదు, కదిలే వాహనంలో అన్నం తినకూడదు. ఎందుకంటే భగవంతుడు మన తరువాతి జన్మల్ని నిర్ణయించేది ఆ అన్నం వల్ల. మన పొట్టలో ఏ అన్నముతో మనము దేహాన్ని విడిచిపెట్టాము అనే దాన్ని బట్టి మనకి తరువాత జన్మలు వస్తాయి అని శాస్త్రం చెబుతుంది. మరి మనం ప్రయాణం చేస్తూ పోతూ అన్నం తింటే అది ఏ లెక్కలోకి వేయాలి, ఏ దేశం లెక్కలోకి వేయాలి? అందువల్ల ప్రయాణం చేసే వాహనంలో అన్నం తినకూడదు, చాలా దోషం అది. నడుస్తూ అన్నం తినకూడదు. మీరు పెట్టించుకోండి, బఫే పెడతారు, పెట్టించుకోండి, ఒక చోట కూర్చుని తినండి. నడుస్తూ నడుస్తూ తినద్దు. నించుని నీళ్లు తాగద్దు, నడుస్తూ నీళ్లు తాగద్దు, నడుస్తూ తినద్దు, అట్లా తినకూడదు. భగవంతుడు చెప్తున్నాడు స్పష్టంగా, సువర్ణ కమలస్యాత్ర ప్రదాతారం విముంచతి. వీళ్ళు అంతే, కమలార్చన, స్వామికి కమలార్చన చేసుకోవాలి.